ఇక మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో ఎమ్మెల్యే మల్లారెడ్డి పర్యటించారు. మున్సిపాలిటీలోని సమస్యలపైన కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. డ్రైనేజీ, సీసీ రోడ్లు, నీటి సరఫరా వంటి సమస్యలు పరిష్కరించాలని కోరారు. అయితే సంబంధిత అధికారులతో సమీక్షించాలని కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని కమిషనర్ ఎమ్మెల్యేకు వివరించారు.
ఇచ్చే రాదా ఏముంది మనదే కదా వాటర్ లైన్
వాటర్ లైన్ ఎస్టిమేషన్ తీసుకొని పేమెంట్ చేస్తే వాళ్ళు
చేశారు.
ఉంటుంది సార్. అది Sripada connectivity road sir, approach రోజు ఆరు వందల
అదే
మూడు నాలుగు రోడ్లు కనెక్ట్ అవుతుందా?
స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, స్కూల్ పిల్లలు అందరు అప్రోచ్.
మూడు వందల
ఇది ప్రపోజల్ లేదా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రపోజల్ లేకపోతే
లేకున్నా చూసి పెట్టేసి
అది లేదు ప్రపోజల్ లేదు. Sripada to Pochamma temple road.
ఇది సార్ పరిస్థితి. బా- ఇబ్బంది మీరు చూసి సార్.
సార్ ప్లీజ్ సార్, ఇది ఒక్కటి మాత్రం మాకు చేయండి సార్, చాలా మాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది.
చెప్పిండా చెప్పండి చేస్తాడు కమిషనర్ మంచోడు చేస్తాడు.
ఉంటుంది సార్. అది Sripada connectivity road sir, approach రోజు ఆరు వందల.
అదే.
మూడు నాలుగు పీర్జాదిగూడ కార్పొరేషన్లో ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా అది మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. మూడు వార్డులల్లో పదిహేను కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు డెబ్బై నాలుగు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినా ఇమీడియట్గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్నీ కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. పీర్జాదిగూడ.